హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 96వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. శ్రావణి చుట్టూ ఉన్న లోకాన్ని మర్చిపోయింది. కృష్ణవర్మ వైపు చూస్తూ ఉండిపోయింది. ఆమెలో హృదయంలో ప్రేమసాగర మదనం మొదలయ్యింది. రసరమ్య కావ్యంలోని మొట్టమొదటి పేజీని తన ప్రేమాక్షరాలతో లిఖించడానికి సిద్ధమవుతూ ఏమీ తెలియని లోకంలో ఉంది. మరొక ప్రపంచం ఉందన్న సంగతి మర్చిపోయింది. ఎంతో ప్రేమగా ఆర్తితో కృష్ణవర్మ గుండెల్లో దాగిపోయినట్టుగా అలాగే ఊహల్లోకి వెళ్ళిపోయి చూస్తూ ఉండిపోయింది. ధరణి, గీతిక ఇద్దరూ వచ్చి శ్రావణి బంగారం అన్నారు గట్టిగా. మా కృష్ణవర్మ అన్నయ్య వైపు చూస్తే అంతే, స్టాట్యూ అయిపోవాల్సిందే అంటూ నవ్వింది రవలి అల్లరిగా. అమ్మ పిల్ల అప్పుడే అల్లరి నేర్చుకున్నావా అంటూ నవ్వుకున్నారు అందరూ. ఆనందమైన కుటుంబంలో ఉన్న అరమరికలు లేని ప్రేమలో అల్లరిలు అప్పటికప్పుడు నేర్పిస్తాయి. కృష్ణవర్మ, మా తమ్ముడుగా మా ప్రెస్టేజ్ ఇష్యూస్ వచ్చాయి. నువ్వు ఎలాగైనా సరే శ్రావణిని బయటకు తీసుకువెళ్ళాలి. మీ గురించి తన నిర్ణయం మార్చుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో గట్టిగా అడిగి తెలుసుకోవాల్సిన విషయం ఉంది అంటూ కన్ను కొట్టి నవ్వాడు రవివర్మ వైపు చూసి. ఇంతలో దామోదర్ వర్మ గారు వచ్చారు. రాజా తీసుకుని వచ్చాడు. విచిత్రంగా చూశాడు కృష్ణవర్మ. పరీక్షలు క్యాన్సిల్ అయ్యాయి బావగారు. ఫ్రెండ్స్ అంతా కారులో వస్తుంటే నేను ఇక్కడ దాకా వచ్చి మిమ్మల్ని చూసి మీకు చెప్పాలని ఇంటికి వెళ్ళాం అందరం. మీరు హడావుడిగా ఇక్కడికి వచ్చారు కదా, తాతగారు కూడా ఇక్కడికి రావాలంటే నేను తాతగారిని కూడా తీసుకుని వచ్చాము అంటూ నవ్వుతూ చెప్పాడు రాజా. మొత్తానికి పరీక్షలు పెట్టే వాళ్ళకు కూడా కొన్ని విషయాలు అర్థం అవుతాయి అనుకుంటా. రాజా ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ నవ్వింది శ్రావణి. ఏమైందక్క, మన ఇంటి ఫంక్షన్ ఒకటి జరిగింది, మరొకటి మొదలవుతున్నది కదూ, అందుకే అన్నాడు నవ్వుతూ రాజా. ఇంతలో రాజా ఫ్రెండ్స్ చెప్పి వెళ్ళిపోయారు. రాజా ఎందుకు వచ్చాడు అని ఎవరూ అనక్కర్లేదు. సంతోషం మనందరికీ ఏ సమయానికి ఎవరెక్కడ ఎందుకు ఉండాలో ఆ భగవంతుడు నిర్ణయిస్తాడంటూ నవ్వేశాడు దుర్గమ్మ గారు. అవును, అబ్బాయిల విషయంలో మాత్రం ఇలాంటివి భగవంతుడు నిర్ణయిస్తాడంటూ శ్రావణి నవ్వింది. ఆనంద్ గారి అబ్బాయి కాళ్ళతో దుర్గమ్మ గారిని తంతు ముఖాన్ని రకరకాలుగా పెట్టి చూస్తున్నాడు. నవ్వేశారు దుర్గమ్మ గారు. రాజా వెళ్ళి బాబుని ఎత్తుకుని కూర్చుని ముద్దాడుతూ ఉన్నాడు. చూసి చూడనట్టు రావలి రాజా వైపు చూసి గమనించింది. రవలి వైపు చూసి రాజా కూడా గమనించాడు. చెప్పాలంటే వారిద్దరూ ఫోన్ నెంబర్లు కూడా తీసుకుని మాట్లాడుకుంటున్నారు సబ్జెక్ట్ను తెలుసుకోవటానికి. రవలిని ఎప్పుడైనా తనకు చేయమన్నాడు రాజా. అలా స్టూడెంట్గా స్నేహం మొదలు పెట్టారు ప్రస్తుతానికి.
రాజా వస్తున్నట్లు తెలుసు. కృష్ణవర్మ గారు కబురు చేయటం విషయం మొత్తం కూడా రవలి రాజాకు షేర్ చేసింది. అందుకే ఫ్రెండ్స్ వస్తుంటే రాజా కూడా వచ్చేశాడు. మొత్తానికి ఇల్లంతా సందడే సందడి. జరిగిన విషయాలు మొత్తం కూడా తెలుసుకున్నారు దామోదర్ వర్మ గారు. చాలా చాలా సంతోషం. నిజంగా కుటుంబంలో ఆడపడుచు వచ్చి కలిసిందంటే ఆ ఇంటికి అష్టలక్ష్ములు వచ్చినట్టు అంటూ నవ్వేశారు దామోదర్ వర్మ గారు. నమస్కారం మావయ్య గారు అంటూ దామోదర్ వర్మ గారి ఆశీర్వాదాలు తీసుకుంది యశోద. వర్మ వంశానికి సంబంధించిన వాళ్ళే మావయ్య గారు వాళ్ళు కూడా, తాతగారు మా మామగారి కుటుంబాలంటూ పరిచయం చేసింది నారాయణరావు గారిని యశోద. చాలా ఆస్తులు అప్పట్లో ఏదో పాలిటిక్స్లో జేరి నారాయణరావు గారి తండ్రి గారు ఆస్తులు పోగొట్టుకున్నారని చెప్పింది యశోద. న్యాయంగా చేయాలనుకున్న వారికి ఆస్తులు మిగలవు, ఆస్తులు కబ్జా చేసే వాళ్ళకు న్యాయాలు మిగలవు. అటువంటి వారికి ఇటువంటి వారికి బుద్ధులు నేర్పుతూ సహాయాలు చేయటానికి సిద్ధపడిన మాలాంటి వారు ఫ్యాక్షనిస్టులుగా పేరు తెచ్చుకుంటున్నారు. తల్లి, నిజమైన ఫ్యాక్షనిస్టుల జోలికి ఎవ్వరూ పోలేరు, అంత ధైర్యం చేయరంటూ చెప్పారు నవ్వుతూ దామోదర వర్మ గారు. తాతగారికి రాజకీయ గొడవలు గుర్తు చేయకండి, ఇక రాజకీయాలు ఫ్యాక్షనిస్టులు గొడవలు అన్నీ చెప్పేస్తారు మీకు కథలు కథలుగా అంటూ నవ్వేశారు కృష్ణవర్మ. మొత్తానికి ఆనందం వెలువల్లా విరిసింది ఆ ఇంట్లో. రేపటి రోజున పంతులు గారు వస్తున్నారు. తిరుపతి నుండి ఆయన లగ్నపత్రిక రాయిస్తారు. ఆయనకు సలహాదారు కూడా వస్తారు. వారికి అన్ని ఏర్పాట్లు మనం విడిగా చూడాలి అన్నారు దామోదర వర్మ గారు. అది కృష్ణవర్మ వాళ్ళ ఇంట్లోనే అన్ని ఏర్పాట్లు చేయించారు అని కూడా చెప్పారు దామోదర వర్మ గారు. తప్పకుండా మీరు అనుకున్నట్టు అన్ని పండగలు పెళ్లి వేడుకలుగా చేసి చక్కగా చూపిద్దాం తాతగారు, చాలా ఉత్సాహంగా ఉంది అన్నారు రవివర్మ దేవ. పెళ్ళి ఎంత వైభవంగా చేయాలో, ఎంత అట్టహాసంగా చేయాలో అన్నీ గొప్పగా చెప్తున్నా దామోదర వర్మ గారి మాటలకి అందరూ ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తున్నారు. కృష్ణవర్మ శ్రావణితో బయటకు వెళ్ళిపోయాడు, ఎవరికి కనపడకుండా అని అనుకున్నారు అంతే. ఎగ్జిబిషన్ ఉంటే అక్కడికి వెళ్ళారు కృష్ణవర్మ శ్రావణి. అన్నీ చూస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. జెయింట్ వీల్ ఎక్కుదామన్నాడు కృష్ణవర్మ. అమ్మో నేనైతే ఎక్కను, నాకు భయంగా ఉంటుంది అన్నది శ్రావణి కావాలని. నీకు భయంగా ఉంటుంది అంటే చాలా ఇష్టం అని నాకు తెలుసు, ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వేరులే అన్నాడు కృష్ణవర్మ. జెయింట్ వీల్ ఎక్కారు కృష్ణవర్మ శ్రావణి. చక్కగా తిరుగుతూ పైదాకా వెళ్ళినప్పుడు కిందకి ఎక్కాలి అన్నట్లు ఆపేశారు. ఈ విజయవాడ నగరం సాక్షిగా, మా దుర్గమ్మ తల్లి సాక్షిగా, మా కృష్ణమ్మ తల్లి సాక్షిగా ఈ శ్రావణి అనే అల్లరి పిల్లను నేను పెళ్లి చేసుకోబోతున్నానంటూ అరిచాడు కృష్ణవర్మ. ఎంతో ఆనందంగా అనిపించింది శ్రావణికి. అంతే, ఎవరు చూస్తారేమిటి అని లేకుండా కృష్ణవర్మ శ్రావణికి ముద్దు పెట్టుకున్నారు.
I love you my dear అంటూ అప్పుడే జెయింట్ వీల్ స్టార్ట్ అయింది. శ్రావణి గుండెల్లో మధురమైన భావాలు, ఎంత తీయగా ఉన్నది ముద్దు అంటూ ఆనందంగా చూసింది కృష్ణవర్మ వైపు. ముద్దులో తీయదనం ఉండదు, మనసులోనే ఉంటుంది తీయదనం. అప్పుడే అది ఎంతో ఆనందంతో కూడిన తీయదనం తెలుస్తుంది అంటూ కృష్ణవర్మ మరొకసారి తిరుగుతున్న జెయింట్ వీల్లో శ్రావణిని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు ముచ్చటగా. జెయింట్ వీల్ స్పీడ్ అందుకుంది. నాకు భయంగా ఉంది అన్నది శ్రావణి. భయం ఎందుకు అంటూ తన కౌగిట్లో బంధించేశాడు కృష్ణవర్మ. ఆకాశం సాక్షిగా భూలోకం సాక్షిగా అంటూ చక్కటి పాటలు ఎవరో పెట్టారు. అవును, ఆకాశం సాక్షిగా భూలోకం సాక్షిగా మనం ఇరువురం కాబోయే దంపతులం అంటూ నవ్వారు కృష్ణవర్మ. ప్రకృతి గాలి పరవశిస్తూ తిరుగుతుంది. కృష్ణవర్మ జంట చుట్టూ చందమామ పెందలాడే వచ్చి పలకరించాడు ఆ జంటను. రాబోయే రసరమ్య గీతాలు రచించే రతి మన్మధులంటే మరింత ఇష్టం జాబిలికి. ఏదైనా చక్కటి శృంగార కావ్యాన్ని పూర్తి విజయంతో లిఖించదగిన వాడే అసలైన మన్మధుడు. అటువంటి వాడే మరి కృష్ణవర్మ అని తారతో చెప్పిన జాబిల్లి నవ్వుతూ ఉన్నాడు. కృష్ణవర్మ శ్రావణి ఒకరి పేరు ఒకరు పిలుస్తూ అల్లరి చేస్తూ ఉన్నారు. భయంతో శ్రావణి కృష్ణ అంటూ పిలవడం ఆపినప్పుడు వెంటనే ముద్దు పెడుతున్నాడు కృష్ణవర్మ. తిరుగుతూ ఉంది కృష్ణవర్మ శ్రావణి వర ప్రేమ పరవశంలో ఒకరి పేరు ఒకరు పిలుచుకుంటూ అల్లరి చేస్తున్నారు. చాలామంది ఆనందంతో చూస్తున్నారు. హుషారైన ఆనందం, ఉరకలు వేసే వయసు లోకాన్ని చెప్పినట్లు తిప్పుతున్న జైంట్ వీల్ ప్రస్తుతానికి ప్రేమలోకంలో చుట్టుకుపోయి తిరుగుతున్న ప్రేమ జంట కృష్ణవర్మ శ్రావణి. రాజశేఖర్ నిలయం సందడి సందడిగా ఉంది. దుర్గమ్మ గారు ఆ పెద్ద హాల్లో ఉయ్యాల్లో కూర్చుని ఉన్నారు. ఆమె పక్కనే ఒక పక్క ధరణి, గీతిక, మరొక పక్క యశోద కూర్చుని మాటల్లో పడ్డారు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు వాళ్లకు దగ్గర కూర్చున్నారు ముచ్చటగా. దేవిక, సుప్రజ దివాన్ కాట్పై కూర్చున్నారు. దామోదర వర్మ గారు తన వీల్ చైర్లో కూర్చుని ఉన్నారు. మరొక పక్క కుర్చీలో నారాయణరావు గారు తన ఇద్దరు పిల్లలతో కూర్చుని ఉన్నారు. వసుంధరాదేవి గారు, విశ్వనాథ్ దంపతులు కూడా అందరూ ముచ్చటగా కూర్చుని ముచ్చటించుకుంటూ ఉన్నారు. కృష్ణవర్మ శ్రావణి వాళ్ళ పెళ్లి విషయాల గురించి ఇంతకీ వాళ్ళిద్దరేరి అని అడిగారు వసుంధరాదేవి గారు. మీ అబ్బాయి గారికి ఏదో ప్రెస్టేజ్ ఫీలింగ్ వచ్చిందంట అత్తయ్య గారు. వెంటనే కృష్ణవర్మ గారిని శ్రావణిని తీసుకుని బయటకు షికారుకు వెళ్ళమని మరీ పంపించారని చెబుతుంటే గీతిక కూడా మీ అబ్బాయి గారు కూడా అలాగే గట్టిగా చెప్పారు అత్తయ్య అంటూ చెప్పింది. అందరూ పకపక నవ్వుకున్నారు. పెళ్లివారికి ముచ్చట్లు మనకు అంటూ నవ్వుకున్నారు అందరూ. అది ఒక సంతోషంగా ఉంటుంది. అలా వెళ్ళి తిరగాలి. పెరుగుతున్న నాగరికతలో మంచితనాన్ని తెలుసుకుంటూ ఉండాలి కాబోయే దంపతులు. కలకాలం వారి బంధం నిలబడేలా ఇలా ఆనందంగా పెద్దల మాటను జవదాటకుండా బయటకు వెళ్ళి రావడంలో తప్పులేదన్నారు యశోద నవ్వుతూ.
యశోద గారి మాటలు వింటూ వసుంధరాదేవి గారు నవ్వుతూ ఉన్నారు. మాది కూడా వర్మాస్ కుటుంబం యశోద, మొత్తానికి నాకు సొంత చెల్లెల్లా అయిపోయావంటూ నవ్వేశారు వసుంధరాదేవి గారు. విశ్వనాథ్ గారు అంబిక మాట్లాడుతూ, కలిసొచ్చే కాలం వస్తే ఇలా కలకల్లాడే లక్ష్మీదేవి మీ ఆడబొడుచు మీ ఇంటి గుమ్మంలోకి వచ్చేసిందంటూ నవ్వేశారు యశోద వైపు చూసి. నిజంగా కృష్ణవర్మ పెళ్లి జరగడానికి అన్ని శుభాలు కూడా పరిగెత్తుకుంటూ వస్తున్నాయి అంటూ రవివర్మ దేవాపై నుండి దిగివచ్చారు నవ్వుతూ. ముచ్చట్లు చెప్పుకోవడం అయ్యాయా అత్తయ్య గారు, మీ అబ్బాయిలు ముగ్గురు కూడా మా మీద ముచ్చట్లు చెప్పుకుంటానే ఉన్నారంటూ చెప్పారు ధరణి గీతిక. దామోదర వర్మ గారికి ఒక రకమైన బాధ మనసులో కలిగింది. కృష్ణవర్మకి తల్లిదండ్రులు లేకపోవడం అనేది ఇటువంటి సందర్భాల్లో బాధగా అనిపిస్తుంది అన్నారు. అప్పటిదాకా సంతోషంగా ఉన్న దామోదర వర్మ గారు బాధగా అలా అనేసరికి వెంటనే యశోద నారాయణరావు గారు ఇద్దరూ కలిసి ఆయన దగ్గరకు వెళ్ళారు. అలా ఎందుకు అనుకుంటారు మావయ్య గారు, కృష్ణవర్మకు తల్లిదండ్రులుగా మేమే ఉంటాము, మీరు ఆ విషయంలో సందేహించకండి. పంతులు ముందు చేసే పూజలలో తల్లిదండ్రులుగా జరిపించాల్సిన ప్రతి కార్యము మేము చేస్తాము. ఆ కృష్ణుడిలాగా నా మనసులో బాధను తెలుసుకోగానే నన్ను నా పుట్టింటికి చేర్చాడు కృష్ణవర్మ. అటువంటి బిడ్డకు తల్లిదండ్రులుగా ఉండడం అదృష్టంగా భావిస్తామంటూ ఆయన దగ్గరకు వెళ్ళి కూర్చుని మరీ ఎంతో ఇదిగా చెప్పారు నారాయణరావు గారు దంపతులు. భగవంతుడి పెళ్ళికి అందరూ పెద్దలే అన్నట్లు చాలా బాగా కుదిరింది పెళ్లి వ్యవహారం అంటూ దుర్గమ్మ గారు చాలా సంతోషపడ్డారు. నారాయణరావు గారి దంపతులు చెప్పిన మాటలు అద్భుతంగా అనిపించాయి దామోదర వర్మ గారికి. అవును, అలా రాజరికంగా పెళ్లి జరిపించాలి అంటే తల్లిదండ్రులకు చేసే కార్యక్రమాలు కూడా ఎన్నో ఉంటాయి. ఆ సాంప్రదాయాలలో ముందు తల్లిదండ్రులు పెళ్లి చేసినట్లు చేస్తారు అని చెప్తున్న దామోదర వర్మ గారి మాటలకు దుర్గమ్మ గారు, ఓహో భలే విశేషం, నా కూతురు అల్లుడు వారు చేసుకున్న పెళ్ళి నేను చూడలేదు, ఇన్నాళ్ళకు చూడగలుగుతా అంటూ తెగ మురిసిపోయారు. ధరణి, నానమ్మ నీకు పెళ్ళంటే ఎంతో మమకారం, అసలు ఎంత బాగా జరిగిందో నీ పెళ్ళంటూ నవ్వేసింది. గీతిక కూడా ముచ్చట పడిపోయింది. ఎంతైనా పెద్ద చదువులు చదువుకున్న బంగారు తల్లి, చాలా గొప్ప మనసు ఉంటుంది నా ఆడబడుచుకంటూ దేవిక యశోదాని దగ్గరకు తీసుకుని ఆనందంతో కన్నీరు పెట్టుకుంది. యశోదాకు కన్నీరు ఆగలేదు. సుప్రజ కూడా వారి దగ్గర నిలబడి ఉంది. రాజా బాబుని ఎత్తుకుని ఆడిస్తూ అప్పుడే ఆ గదిలోకి వచ్చాడు. పని మనిషి అందరికీ కావాల్సినవన్నీ అందిస్తూ ఉన్నది. అవును, శ్రీనివాసరావు గారితో దేవిక వివాహం జరిగినప్పుడు అసలు ఎంత సందడి చేసిందో యశోద, ఇల్లంతా పరవలు తొక్కేది ఆనందం యశోద తిరుగుతుంటే అని ముచ్చటగా చెప్పారు దుర్గమ్మ గారు. అవును, నా పెద్ద కొడుకు పెళ్ళైనప్పుడు గుమ్మం దగ్గర ఉండి పాటలు పాడి ఆటలాడి ఎన్ని చేసిందో బంగారు తల్లి అంటూ నవ్వేశారు. అయితే ఇప్పుడు నాన్నకు అమ్మకు పెళ్లి చేస్తారా అంటూ ముచ్చటగా అడిగింది రవలి. అవునే బంగారం, మీ అమ్మకు నాన్నకు పెళ్లి జరుపుతారంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు.
అలా వారు సిద్ధమయ్యాక ఆ తర్వాత వారితో కొన్ని చేయించిన తర్వాత కుమారుణ్ణి పెళ్ళికొడుకు చేస్తారని చెప్పి నవ్వారు దామోదర వర్మ గారు. పంతులు రేపు వస్తున్నారు, అప్పుడే పెళ్లి సందడులు మొదలయ్యాయి. పెళ్లి కళ్ళు వచ్చేసిందంటూ తెగ మురిసిపోయారు అందరూ. కొన్ని సాంప్రదాయాలలో ఎక్కువ సంతతి ఉండేవారు. చివరాఖరి కొడుకు పెళ్లి చేసేసరికి తల్లిదండ్రులకు 60 సంవత్సరాలు దాటిపోయేవి. అటువంటప్పుడు వారికి షష్ఠిపూర్తి మహోత్సవాన్ని చేసి వారి చేతుల మీదుగా కళ్యాణం జరిపించేవారు చిన్న కొడుక్కి. అటువంటి ఆచారాలు అప్పటి మహారాజుల వంశంలో ఉండేవి అంటూ దామోదర వర్మ గారు మీసాలు తిప్పుతూ గొప్పగా చెప్పారు. అంతేకాదు, తూర్పు వాళ్ళ కథలు, మేళం కచేరీలు, భరతనాట్యాలు ఇటువంటివన్నీ 16 కళలు అన్నట్టుగా 16 రకాలుగా చేస్తారు. ఆ సందర్భాలు చాలా సందడిగా ఉంటాయి అన్నారు దామోదర వర్మ గారు. ఆయన చెబుతుంటే ఎంతో ఆనందంగా అనిపించింది అందరికీ. ఒక గంట పెళ్ళంటేనే బిజీ బిజీ అనుకుంటున్నాము, 5 రోజుల పెళ్ళి ఎలా చేసుకుంటారని తెగ నవ్వేశారు విశ్వనాథ్ గారి దంపతులు. వైభవమైన జీవితం మొదలయ్యే ముందు ఇంతటి దేవుణ్ణి పెళ్ళి ఇలా ఇంత వైభవంగా జరగడం చాలా విడ్డూరంగా ఉంటుంది. చూడాలి రేపటి నుంచి ఆ వైభోగాలు అనుకున్నారు అందరూ. రవివర్మ, ఇక మీ ప్రెస్టేజ్ నిలబడింది కానీ మీ తమ్ముణ్ణి నా మనవరాల్ని ఇంటికి తీసుకురమ్మని చెప్పరా అన్నారు దుర్గమ్మ గారు చమత్కారంగా. ఇంతలో కృష్ణవర్మ శ్రావణి వచ్చేశారు. అందరినీ చూసి సంతోషంగా నవ్వారు. ఇప్పటి వరకు కయ్యాలాడుతూ ఉన్నది శ్రావణి తల్లి, ఇప్పుడు చూడి బుజ్జు బంగారం అంటూ నవ్వుతూ ఉంది మనవరాల్ని తెగ అల్లరి చేశారు దుర్గమ్మ గారు అంటూ మొట్టమొదటిసారిగా సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోయింది శ్రావణి. జెయింట్ వీల్ ఎక్కించిన తర్వాత కృష్ణవర్మ చేసిన ఆ చిలిపి అల్లరికి శ్రావణి ఒళ్ళంతా తీయటి పులకరింతలో ఆనందంతో పరవశించిపోయింది. వయసు తెలిసిన ఆడపిల్లకు మనసు తెలిసిన వరుడు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించిన అతని ప్రేమలో మునిగిపోయింది శ్రావణి. అందరిలో కాసేపు ఉండలేక లోపలికి పరిగెత్తింది. అంతలోనే చక్కగా స్నానం చేసి ముస్తాబాయి వచ్చింది. కృష్ణవర్మ చూపులు శ్రావణి మీదకు, శ్రావణి చూపులు కృష్ణ మీదకు మధ్య మధ్యలో వెళ్తూనే ఉన్నాయి. రవివర్మ గారు నవ్వుతూ, ఇటు నుండి కొన్ని ప్రేమ పుష్పాలు అటు వెళ్తున్నాయి, అటు నుండి కొన్ని ప్రేమ పుష్పాలు ఇటు వస్తున్నాయి, ఇటు కొన్ని సింబల్స్ వస్తున్నాయి అంటూ దేవాతో కలిసి నవ్వుతూ అల్లరి చేసేశారు రవివర్మ. కృష్ణవర్మ శ్రావణి మనసులు ప్రేమతో అందంగా ముడివేసుకుపోయాయి. మనుషులు మాత్రమే అక్కడ ఉన్నారు. వారిద్దరు కూడా ఎక్కడికో వెళ్ళిపోయారు. ప్రేమ తీరంలోని అందాల లోతులను చూడాలని, ఆనందాలను పంచుకోవాలని, అనురాగాల విందు ఎప్పుడో అని ఒక ఆలోచన కాదు, ఇక వేరొకరి ప్రపంచంతో వారికి సంబంధమే లేకుండా పోయింది. ప్రతి ఒక్కరూ కూడా జంట ఒకరినొకరు చూసుకుంటూ వారి ప్రేమలోకంలో వారి మునిగిపోయిన విషయాన్ని, ఆ ప్రేమను గమనిస్తూ ముచ్చటపడ్డారు. రాజా ఆనందంగా చూస్తున్నాడు. నిజంగా ప్రేమ ఎంత గొప్పదో, ఒకరిని ప్రేమిస్తే ఇంత ఆనందంగా ఉంటుందా? కృష్ణవర్మ గారు దొరకడం శ్రావణి అక్క నిజంగా గొప్పతనమని మనసులో అనుకుంటూ అనుకోకుండా రవలి వైపు చూశాడు. అదే సమయానికి రవలి కూడా రాజా వైపు చూసింది. వారిద్దరి చూపులు కూడా కృష్ణవర్మ శ్రావణి వైపు చూసి మళ్ళీ కలుసుకున్నాయి. తొలివలుపు ఎంతో తీయనిది, నిలబెట్టుకుంటే నూరేళ్ళు హాయి, పండించుకుంటే వెయ్యేళ్ళ పంట. ఒకరి మనసు ఒకరికి తెలిసిన వారు దొరికితే అంతకన్నా ఆనందం మరొకటి ఉండదన్న విషయం అర్థమవుతుంది. శ్రావణి కృష్ణవర్మ జంటను చూస్తుంటే అక్కడ అందరికీ ప్రేమ అంటేనే తప్పు అనుకునే దుర్గమ్మ గారు కూడా కృష్ణవర్మ గారి మూర్తి భావించిన ప్రేమతత్వానికి ప్రేమను ఒప్పుకున్నారు ఈరోజు. ఆమె కళ్ళల్లో ఆనందం, ఆమె ఒప్పుకున్న తీరులో నిబ్బరము, కృష్ణవర్మ మీద ఆమెకున్న అంతులేని నమ్మకం, ఆ నమ్మకానికి ప్రతిరూపం కృష్ణవర్మ. రాజశేఖర్ నిలయం కుటుంబంలో ప్రతి ఒక్కరి ఆలోచనలో కూడా కృష్ణవర్మ రూపం వారికి దారి తెలియని సమయంలో దీపంలా కనిపించింది అన్న విషయం గుర్తు చేసుకుంటూ ఆ అనుభూతిని అందరూ ఆస్వాదిస్తున్నారు. ఆనంద్ గారు, సుప్రజ గారు ఎన్నో సంవత్సరాలు తీరని తన ప్రేమ లోటును పెళ్లి చేసి మరీ తీర్చిన ఘనత కృష్ణవర్మ గారిదే అని ఆనందంగా కృష్ణవర్మ గారి వైపు చూశారు. ధరణి రవివర్మ విషయంలో కృష్ణవర్మ గారు చూపించిన హీరోయిజాన్ని గుర్తు చేసుకుని ఆనందంతో నవ్వుకుంటూ వారిద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. ఇక గీతిక అయితే కృష్ణను ఒక భగవంతుడిలాగానే భావిస్తుంది. తన జీవితాన్ని సరిదిద్దిన ఒక గొప్ప మానవతంలో మూర్తి భావించిన భగవంతుని స్వరూపంలా భావించిన గీతిక మనసు ఉప్పొంగిపోయింది. దేవా కూడా ఎంతో ఆనందపడుతున్నారు. ఇటువంటి బంగారు బొమ్మను ఏమీ తెలియని చక్కటి చిన్నపిల్ల మనస్తత్వం ఉన్న భార్యను తనకు సేఫ్టీగా అందజేసిన గొప్పతనం మాత్రం కృష్ణవర్మదని మెచ్చుకుంటూ ఉన్నాడు మనసులో. యశోద గారు, నారాయణరావు గారు, మురళి, రవలి అందరూ కూడా కృష్ణవర్మ గారు చేసే ప్రతి విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఈనాడు రాజాకి చదువుపై అంత శ్రద్ధ కలగడానికి కారణం అది కూడా పసిబిడ్డకు అమర్చినట్టు ప్రతి విషయాన్ని కుటుంబం దగ్గర ఉన్నంత సెక్యూరిటీగా అమర్చిన బావగారిని సాక్షాత్తు ఆ కృష్ణుడిలాగానే అనుకుంటున్నాడు. తను ఒక అర్జునుడిని అన్నట్లు ఆనందపడుతున్నాడు. రాజా కృష్ణవర్మ గారి ఆనాటి పరిచయం రాజశేఖర్ నిలయంలో ప్రతి ఆనందానికి కారణం కృష్ణవర్మ. దామోదర వర్మ గారికి మానవుడిని చూస్తూ ముచ్చటగా అనిపించింది. ఎంతోమంది గూడెం ప్రజలకు ఆనందాన్ని కలిగించిన వాడు కృష్ణవర్మ. మూర్ఖత్వంతో మారణ ఆయుధాలతో తన మంచి మనసు కలిగిన వైద్యం కోసం వాడే ఆయుధాలతో చికిత్స చేశాడు. చెడుని అంతవరకు తీసేశాడు. ఒక రకంగా చెడుని ఆపరేషన్ చేసి తొలగించి మంచిని గెలిపించాడని మనసులో ఆనందపడ్డారు. ప్రతి ఒక్కరూ కూడా కృష్ణవర్మ గారిని చూస్తూ అతను తన భార్యగా ఎంచుకున్న శ్రావణి అదృష్టానికి మురిసిపోతూ ఉన్నారు. నిజానికి ఎవరి ఆలోచనలో వారుంటే కృష్ణవర్మ శ్రావణి ఇద్దరూ మైమర్చిపోయి అలాగే ఉన్నారు. మమ్మల్ని పెళ్లి చేయనిస్తారా మీ ఇద్దరు అంటూ నవ్వేశారు రవివర్మ. విశ్వనాథ్ గారి దంపతులు రాజశేఖర్ నిలయంతో చుట్టరికం కుదరడం అది ఎంత అదృష్టమో అదృష్టానికి కారణమైన వాడు ముఖ్యంగా కృష్ణవర్మ అని వారికి తెలుసు. దామోదర వర్మ గారు అందరితో కలిసి టిఫిన్ చేసి అందరూ పడుకోండి, తెల్లారి సరికల్లా పంతుళ్ళు వస్తారు. నేను మా ప్యాలెస్ని అందంగా చేయించాను స్పెషల్ పని వాళ్ళని పెట్టి. ఇక మేము బయలుదేరుతాము, మీరందరూ కూడా పెద్దలు పంతులు వచ్చే సమయానికి అక్కడ ఉండాలి. ఇక చిన్నవారంతా కూడా భోజనాలు అన్ని వసతులు కూడా కృష్ణవర్మ వాళ్ళ పెళ్లి జరిగే వరకు అక్కడే ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా బెడ్రూమ్ సౌకర్యాలు కూడా ఉన్నాయి అంటూ నవ్వేశారు దామోదర వర్మ గారు. ముఖ్యంగా నా కొడుకు కోడలుగా ఉన్న మీరిద్దరూ కూడా పక్కనే ఉండాలి, అన్ని బాధ్యతలు స్వీకరించాలి. కళ్యాణ వేదికలు పసుపు కొట్టడం దగ్గర నుంచి అన్ని విషయాలకు నిన్న అన్ని వైపుల నుండి బంధువులను అందరినీ పిలుస్తున్నాను. చుట్టుపక్కల హోటల్స్ మొత్తం కూడా బుక్ అయిపోయాయి మనకి. అంతేకాదు తూర్పు నుండి గూడెం ప్రజలు, గూడెం నుండి వచ్చే ప్రజల కోసం వారికి అనుకూలమైన షెల్టర్స్ ఏర్పాటు చేయించేశాను ముందే అంటున్నా దామోదర వర్మ గారి మాటలకు కృష్ణవర్మ ఆశ్చర్యపోతూ ఇవన్నీ ఎప్పుడు చేశారు తాతగారు అంటూ నవ్వాడు. అరే నువ్వు అసలు మాలో ఉంటున్నావా అసలు? ఈ మధ్యన ఒక డాక్టర్గా కాదు కదా, నా మనవడిగా కూడా లేవు, కేవలం ఒక ప్రేమికుడిగా శ్రావణి. నువ్వెక్కడున్నా ఎంతమందిలో ఉన్నా కూడా మీ ఇద్దరే ఉంటున్నారు. ఇక మీకు జరిగేది ఏం కనిపిస్తాయి, జరగబోయేది ఏం తెలుస్తుంది? సిద్ధం చేయించడం ఎంతసేపు, కావాల్సినంతమంది ఉన్నారు, మనకి ఇబ్బందులు లేవు. నువ్వు ఇబ్బంది పడకు కృష్ణ, ఆనందంగా పెళ్లి కలలు కనండి ఇద్దరు అంటూ మనవడితో బయలుదేరారు దామోదర వర్మ గారు తన ప్యాలెస్కి. విశ్వనాథ్ గారి కుటుంబం వసుంధర దేవి గారిని కూడా తీసుకుని బయలుదేరారు. అందరూ బయటకు వెళ్ళి బయలుదేరారు. అందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. కృష్ణవర్మ చూపులు శ్రావణిని వదలడం లేదు. అరే ఇప్పుడు తీసుకెళ్తే అమ్మాయిని బాగోదు, మరి పెళ్లి కార్యక్రమాల కన్నా ముందు వేరే కార్యక్రమాలు చేయడం మన సాంప్రదాయం కాదు అంటూ బయట కారులో కూర్చున్న దామోదర వర్మ గారు సరదాగా మాట్లాడారు. సరైన మాట మాట్లాడారు అంటూ నవ్వేసింది దుర్గమ్మ గారు. నీకన్నీ అలాంటి మాటలు కావాలి కదూ మా బంగారు నానమ్మ అంటూ కృష్ణవర్మ గారి వైపు చూస్తూ దుర్గమ్మ గారికి ముద్దు పెట్టింది శ్రావణి. ఒసే ఒసే నీ దుంపదగా, నాకు అదే ముద్దు పెట్టేది, నువ్వు నా మనవడు కృష్ణవర్మకు పెడుతున్నావు, నాకు తెలుసు, ఏదో నా బుగ్గలోకి పైకి ఆడుకుంటున్నావు నా బుగ్గలతో, అసలే నా బుగ్గలు పాడైపోతున్నాయి ఈ మధ్యన, నిన్న నువ్వు చేసిన పనికి నా ఒళ్ళంతా ఇంకా తేరుకోలేదంటున్న దుర్గమ్మ గారి మాటలకు అందరూ నవ్వేశారు. ఇలా ఆనందంగా ఉండాలని ఎన్నో కోరుకున్నాను. నా జీవితంలో ఉన్న లోటుపాట్లు మీకు తెలియదు, అసలు నిజాలు మీకు తెలియదమ్మా అని దుర్గమ్మ గారి మనసులో కన్నీళ్ళు పెట్టుకున్నారు. పైకి మాత్రం నవ్వుతూ ఉన్నారు. అమ్మమ్మ వెళ్తున్నా అంటున్న కృష్ణవర్మ గారి కళ్ళు దుర్గమ్మ గారి కళ్ళల్లోని నీటి తెరలు గమనించాయి. అమ్మమ్మ అంటూ వెనక్కి వచ్చారు కృష్ణవర్మ. ఏం నాన్న అంటూ ఉన్న దుర్గమ్మ గారి మనసు బాధతో ద్రవించిపోయింది. దామోదర వర్మ గారిని డ్రైవర్ తీసుకుని వెళ్ళాడు ప్యాలెస్కి. అమ్మమ్మ అన్నారు కృష్ణవర్మ. అమ్మమ్మ ఏమిటి బాధగా ఉన్నారు, మీకు ఎలా ఉంది ఆరోగ్యం అంటూ కంగారు పడ్డారు కృష్ణవర్మ. నా ఆరోగ్యానికి ఏమీ ఉండదు బాబు అంటున్న తల్లి ముఖం చూసి ఆశ్చర్యపోయారు శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు, యశోద గారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. అలాగే మన మీనాముక్తేశ్వర్ గారి ఛానల్లో ఆమె స్వాతి ముత్యాలని రాస్తున్నారు. అవి మీకు నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.